Hello viewers, welcome back to Thota special. ఒకవేళ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome to Thota special. ఈరోజండి బొమ్మిడాయలు శుభ్రంగా కడుక్కుని శుభ్రం చేసుకున్న బొమ్మిడాయి ముక్కలండి ఇవి. బొమ్మిడాయలు పులుసు పెడదాం అనుకుంటున్నాం. కావాల్సిన పదార్థాలు: బొమ్మిడాయలు, చింతపండు గుజ్జు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తగినంత, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 2 జీడిపప్పులు, 2 లవంగాలు, 2 బాదం పప్పులు మిక్సీ పట్టిన పేస్ట్ అండి ఇది. ఇది ఎలా వేయాలో మీకు చూపిస్తా. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టి కళాయి పెట్టుకున్నాము. ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాం కదండి, ఆయిల్ పోసుకుందాం సరిపడా. ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఈలోపు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకున్నాం కదండి, హీట్ ఎక్కాక వేద్దాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం, తొందరగా ఏగిపోద్ది. కొంచెంసేపు మగ్గేదాకా దాన్ని అలా వదిలిపెట్టేద్దామండి. ఈ బొమ్మిడాయి ముక్కలకండి ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ పట్టించుకుందాము. సరిపడా కారం మన ముక్కలు బట్టి, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఉల్లిపాయలు వేసాం కదండి, ఒక స్పూను ఉప్పు, పసుపు, ఒక స్పూన్ పసుపు, ఇవన్నీ కలుపుకుందామండి ముక్కలకి.
ఇవన్నీ కలుపుకున్నాం కదండి. ఇది ఈలోపు మనం ఒకసారి చేయి కడుక్కుందాం. ఏమైంది? ఇప్పుడు మూత తీసుకుని ఉల్లిపాయ ముక్కలు వేగినాయో లేదో చూసుకుందామండి. ఉల్లిపాయలు మంచిగా మగ్గినాయండి. మనం ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదండి, టమాటా, ఉల్లిపాయ, 2 జీడిపప్పులు, లవంగాయలు అన్నీ వేసుకుని అవి కూడా వేసేసుకుని వేపుకోవాలి. చక్కగా దోరగా వేగనివ్వాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. కొంచెం వేగనివ్వాలండి దాన్ని. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేగుతుంది కదండి. ఇప్పుడు మనం ఈ బొమ్మిడాయి ముక్కలు ఇందులో వేసేసుకుందాం. ఉప్పు కారం కలిపినవి ఉన్నాయి కదా, ఉప్పు కారం పసుపు కలిపిన బొమ్మిడాయి ముక్కలు. ఒక నిమిషం మగ్గాక చింతపండు పులుసు పోసుకుందామండి. మూత పెడదాం. మూత తీసి చూసుకుందామండి. బొమ్మిడాయి ముక్కలు కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పులుసు పోసేద్దాము. ఇంకొంచెం కూడా వాటర్ పోద్దామండి, సరిపోదు, ముక్క ఉడకాలి కదా. ఇప్పుడు కొంచెం పొడి మసాలా కూడా వేసుకుందామండి.
2 స్పూన్లు పొడి మసాలా వేసుకుందాం. ఈ పొడి మసాలా చెక్క, లవంగ, యాలక్కాయ, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ కలిపి పెట్టిన పొడి మసాలా అండి. ఇది వేసుకున్నాం కదా, ఇది ఇలా కలిపేసేసి ఈ పులుసుని బాగా మరగనిద్దామండి. కొంచెం పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అందాక కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందని. ఎక్కువ తిప్పకూడదు, లైట్గా తిప్పుకోవాలి. పులుసు మంచిగా ఎగురుతుంది. కొంచెం కొత్తిమీర వేద్దామండి. అయిపోయిందండి బొమ్మిడాయిల పులుసు, చాలా టేస్టీగా ఉంది. ఇది ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇదేనండి బొమ్మిడాయిల పులుసు. కొత్తిమీర వేసి గార్నిష్ చేసి గిన్నెలోకి తీసాను. చాలా బాగుంటుందండి, మీ అందరూ చేసుకోండి. ఈ బొమ్మిడాయలు మా తమ్ముడు గారు రమేష్ గారు జగ్గయ్యపేట నుంచి పంపించారు. ఈ వీడియో చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Thota Special.